నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నెలకు రెండు ఏకాదశులు చొప్పున సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. వాటిలో ఒక్కొక్క ఏకాదశికి శయన ఏకాదశి అని పేరు, ఆషాఢ శుద్ధ ఏకాదశి. ఉత్థాన ఏకాదశి అని పేరు, కార్తీక శుద్ధ ఏకాదశి. అక్కడ పడుకుంటాడు, ఇక్కడ లేస్తాడు నారాయణుడు. కానీ ముక్కోటి ఏకాదశి ఏమిటి విశేషం? ఇది ఎప్పుడు శుక్లపక్షంలో వస్తుందా బహుళపక్షంలో వస్తుందా అంటే ధనస్సులో రవి ప్రవేశించి ఉండగా వచ్చే శుక్లపక్షమే ప్రధానం తప్ప మాసం కాదు. ఒక్కోసారి మార్గశీర్ష మాసంలో వస్తుంది, ఒక్కోసారి పుష్యమాసంలో వస్తుంది. ముక్కోటి ఏకాదశి పర్వదినము జనవరి నెల పదో తారీఖున రెండు వేల ఇరవై ఐదు. ఈ ముక్కోటి అంటేనే దేవత సంఖ్య ఎంత? ముప్పది మూడు కోట్ల మంది దేవతలు. భూమి నుంచి పుట్టిన వారిని అష్టవసువులు అన్నారు. పాడి పంటనిస్తారు, ఎనిమిది మంది వీరు. సూర్యుడు నుంచి పుట్టిన దేవతలు పన్నెండు మంది, ద్వాదశాదిత్యులు అన్నారు. వాయువు నుంచి పుట్టిన దేవతలు ఏకాదశ రుద్రులు పదకొండు మంది, ఒక్కొక్కరికి ఒక కోటి గణం. బ్రహ్మ నుంచి పుట్టిన వారు విశ్వేదేవుడు ఇద్దరు, వీరిని అశ్వనీ దేవతలు అంటారు. వెరసి ముప్పది మూడు కోట్ల మంది దేవతలకి చైతన్యాన్ని ఇచ్చేవాడే నారాయణుడు. అట్టి నారాయణమూర్తి అనుగ్రహాన్ని పొందిన పొందాల్సినది ఒక్కొక్క దేవతకి బాగా వర్షాలు పడాలంటే వరుణదేవుణ్ణి ప్రార్థన చేయాలి. సంతానం కలగాలి అంటే పుత్రకామేష్టి చేయాలి. నారాయణుణ్ణి సేవిస్తే సర్వలాభాలు కలుగుతాయి. అందున ముక్కోటి ఏకాదశి పర్వదినం విశేషం ఏమిటయ్యా అంటే దీనినే vaikunta ekadasi అని కూడా అంటారు. దేవదానవులు సాగరమదనం చేసి అమృతాన్ని పొందారు. అమృతాన్ని పంచుకునేటువంటి సమయంలో పెద్ద హడావిడే జరిగింది. అప్పుడు శ్రీమన్నారాయణుడు మోహిని అవతారం వచ్చి అవతారంలో వచ్చి ఆ అసుర శక్తులనంతటినీ కూడా మోహింపజేసి వాళ్ళని అలా పడుకోబెట్టాడు. అందులోనే అసుర శక్తుల్లో తపస్సు చేసి తపోఫలాన్ని వృధా చేసుకున్న వాళ్ళు రావణ కుంభకర్ణులు, బకాసురుడు, భస్మాసురుడు ఎంతమందిని చూసాం మనం. వాళ్ళ చేతుల్లో అమృతం పెడితే ఇంకా మన పరిస్థితి ఏమిటి? అందుకే పరమాత్మ చక్కగా వారి వారిని మైమరిపించి కేవలం దేవతలకి మాత్రమే అమృతాన్ని ఇచ్చాడు. ఈ విషయాన్ని చూశారట. ఆ చూసినటువంటి వాళ్ళు ఒక రాక్షసుడు మెలకుగా ఉంటాడు కదా, వాడొచ్చి దేవతల వరుసలో కూర్చుని చక్కగా అమృతాన్ని తాగేశాడు.
వెంటనే రవిచంద్రులిద్దరూ చెప్పారట, అదిగో వాడు అసురుడు అని. స్వామి సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు, శిరస్సు ఖండించాడు. అప్పటికే వాడు అమృతాన్ని తాగటం వల్ల శిరస్సు జీవించింది, వాడు రాహువయ్యాడు. మొండెం జీవించింది, వీడు కేతువయ్యాడు. భక్తులు చేసిన పాప ఫలితాల కారణంగా మీరు వారిని పీడించుకోండి అన్నారు. వారినే కాదు, సాక్ష్యం చెప్పిన రవిచంద్రులను కూడా విడిచిపెట్టమని సూర్యగ్రహణం, చంద్రగ్రహణ రూపాల్లో వీళ్ళని పీడిస్తారు వారు. అయితే దేవతలందరూ కూడా కృతజ్ఞతాపూర్వకంగా ఆ అమృతాన్ని పంచినటువంటి రోజు కాబట్టి ముక్కోటి ఏకాదశి పర్వదినం. తెలతెలవారుజామున ఎప్పుడు కూడా వీధి గుమ్మం కంటే దొడ్డి గుమ్మం చాలా ఆ దగ్గరైన వాళ్ళకి తీస్తారు, అంతే తప్పనిచ్చి వీధి గుమ్మం నుంచి రావాలి, రాజద్వారం నుంచి. అయిన వాళ్ళు ఏం చేస్తారు, అన్నగారు తమ్ముడో చె చెల్లో ఎవరన్నా ఏది ఎటు నుంచి ఎటైనా వెళ్ళవచ్చు తన గృహానికి. అట్ట ఈ దేవతలందరూ కూడా ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి ఆ పరమాత్మని సేవించేటువంటి రోజు. అటువంటి సమయంలో మనం కనుక విష్ణాలయ సందర్శనం చేస్తే ఈ దేవతల అనుగ్రహమంతా లభిస్తుంది. అష్టవసువుల వలన పాడి పంట బాగుంటుంది. ఏకాదశ రుద్రుల వలన ప్రాణానాం గ్రంథరస రుద్రోమా విశాంతక, పంచప్రాణాలు ముడివేసి ఉంచుట ఉంచుతాడు శివుడు. పరమాత్మ అనుగ్రహమైందా ముడి ఊడదీసేస్తాడు, పంచప్రాణాలు ఎగిరిపోతాయి. అందుకే సిగ పెట్టుకుంటుంది సనాతన ధర్మం మగవాళ్ళకి. ఆడవాళ్ళకి ముడివేయమంటారు. ఈ చిన్న మెదడు చితికితే జీవోత్సవమే తప్ప అందులో వాడికి ఆహా కోమాలోకి పోవటమే తప్పనిచ్చి ఏమీ చెప్పలేడు. అందుకే ఈ పంచప్రాణాలన్నీ ముడివేసి ఉంచుతాడు పరమాత్మ. దానికి సనాతన ధర్మం మంచి హెల్మెట్ ఇచ్చింది, సిగ పెట్టుకోండి, లేకపోతే ముడి వేసుకోండి. కోదై, ఆండాళమ్మవారి పేరు కూడా అందమైన కొప్పు కలిగినటువంటి ఆమె గోద తెలుగులో. కాబట్టి ఇక్కడ ఈ రుద్ర ఏకాదశ రుద్రగణాల ద్వారా మనకి చక్కగా అపమృత్యు ఆటంక గండదోషాలు పోగొడతాడు నారాయణుడు. ద్వాదశాదిత్యుల ద్వారా ఆరోగ్యం భాస్కరాదిత్యేత్తు, మంచి ఆరోగ్య సంపదని ఇస్తాడు. అంతేకాదు శత్రునాశనం, యశస్సు, కీర్తి ఇవన్నీ సూర్య ఉపాసన ద్వారా ఎవరు పొందారు? రామచంద్రుడు పొందాడు. అందుకే రామనామాన్ని సప్తకోటి మహామంత్రాహ, ఏడు కోట్ల మంత్రాలతో సమానం ఒక్క రామ అంటే. అంతేగాని జై శ్రీరామ అంటే సతాయించాలి అంటే సతాయించేస్తారు నిజంగానే. పిల్లల్ని అనకూడదంటాడు ఒక పెద్ద ఆయన, చాలా పొరపాటు. రామ అనేటువంటి రెండు అక్షరాల్లో ఏడు కోట్ల మంత్రాలతో సమానం. కాబట్టి ద్వాదశాదిత్యుల ద్వారా ఆ ఫలితాన్ని పొందినటువంటి వాడు రామచంద్రుడు. మనం పొందలేమా? ఇంట్లో ఇష్టదైవాన్ని పూజ చేసి బయటకు వచ్చి నీళ్లు ఆ తులసి కోట్లో వదిలితే ఎన్మూలే సర్వతీర్థాని. కార్తీక మాసంలో ఆ అత్త కోడళ్ళు మేము కార్తీక స్నానాలు చేసి అత్త ఆడపడుచులు కోడల మీద బండినంట్లు వేస్తే ఆవిడ ఆ తులసి కోట దగ్గర దీపారాధన చేసే మోక్షానికి వెళ్ళింది. పోలీస్ స్వర్గము అంటారు.
నీకు మనసుంటే మార్గాలు అనేకం ఉంటాయి. అందుకని ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినాన వెళ్ళి సేవించిన వారికి యశస్సు, కీర్తి, అన్ని లాభాలు ఇస్తారు ద్వాదశాదిత్యులు. అలాగే అశ్వని దేవతలు అంటే తథాస్తు శుభమగుగాక, తన్మే మనస్శివ సంకల్పమస్తు. మనస్సు ఎప్పుడు శుభాల వైపే నడవాలి. అంతేకాదు వేదం చెప్పింది అన్ని వైపుల నుంచి నాకు మంచి ఆలోచనలు రావాలి, ప్రపంచాన్ని నేను మిత్ర దృష్టితో చూడాలి అందరినీ. ఈ భాగ్యాలన్నీ కూడా కలుగుతాయి ముక్కోటి ఏకాదశి పర్వదినాన మన ప్రాంతంలో ఉన్నటువంటి స్వామిని, విష్ణాలయంలో ఉన్న ఆ పరమాత్మని సేవిస్తే శివాలయంలో సేవించకూడదా అంటే శివశ్చ నారాయణ, ఆ భేదం అనేది పెట్టుకోకర్ల, ఉన్న ఉన్నది ఒకటే. హరిమయము కాని ద్రవ్యము పరమాణువు కూడా లేదంటాడు భక్త ప్రహ్లాదుడు. విశ్వమంతా హరిమయమే. అందుకని విశ్వంలో ఉన్న ఏ దేవాలయంలోకైనా వెళ్ళండి, అందరూ వెళ్ళి తిరుపతి వెళ్ళి హౌస్ఫుల్ అయిపోయి మాకు అది అందలేదు ఇది అందలేదని గగ్గోలు పెడతారు. మీ ప్రాంతాల్లో ఉన్న దేవాలయాలను సందర్శించండి, తరించండి. ముక్కోటి ఏకాదశి పర్వదినం అనేటువంటిది అంత విశేషం. అయితే దీనిని vaikunta ekadasi అని ఎందుకన్నారు? వికుంఠ అనే ఋషిపత్ని తపస్సు చేసి నారాయణమూర్తిని అడిగిందిట, నువ్వు నాకు కొడుగ్గా రావాలి, ఎందుకంటే కౌసల్యా సుప్రజా రామ పూర్వ సంధ్యా ప్రవర్తతే కౌసల్యతనయుడా రామ అని ఆవిడికిచ్చే వైభవం. ఇంకా చెప్పాలి అంటే వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్ధనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకికి ఇచ్చావు, నాకు కూడా అంత వైభవాన్ని ఇవ్వమంటే ఆ ఋషిపత్నికి జన్మించిన విష్ణువు ఆవిడ కోసం ఒక వైకుంఠం అనే నగరాన్ని నిర్మించాడు. అందులో నిత్యసూరులతో తాను ఆనందంగా ఉంటాడు స్వామి. ఇక్కడ ఉండంగా మనకు రెండు చేతులే, అక్కడికి వెళ్తే నాలుగు చేతులు వస్తాయి. అది విరాట్ రూపం. అటువంటి దివ్యమైనటువంటి విశ్వరూప సందర్శనం అర్జునుడే కాదు, మనం కూడా సేవించవచ్చు. మన దేవాలయాల్లో ముక్కోటి ఏకాదశి పర్వదినాన ఎన్ని తలకాయలు, ఎన్ని చేతులు, ఎన్ని నేత్రాలు, ఎన్ని ఎన్నిటిని దర్శిస్తాం. ఇంతకంటే విశ్వరూపం ఉందా? అందుచేత వికో దీనినే vaikunta ekadasi అని కూడా అంటారు. కాబట్టి నారాయణుణ్ణి స్మరించటం వల్ల సంపన్నారాయణో హరిహి, సంపదలనిచ్చేవాడు నారాయణుడు. విపత్తులు కావాలంటే నారాయణుణ్ణి వదిలిపెట్టేయమన్నారు. అందుకే మనకి నామాల్లో కూడా చూడండి, ఎప్పుడు కూడా మంచి ఎక్సర్సైజ్. కేశవ కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. మాధవ అంటే పెదవులు రెండు దగ్గరకు వస్తాయి, కేశవ అంటే గొంతులో నుంచి వస్తుంది ఆ నామం. నారాయణ అంటే అక్కడ నాలుకతో పలుకుతుంది. నాలుకకి, పెదవులకి, గొంతుకి మంచి ఎక్సర్సైజ్. కేశవ, నారాయణ, మాధవ ఇలాంటి నామాలతో చక్కగా స్మరించండి, ఆ విష్ణువుని సేవించండి, వైభవాన్ని పొందండి. ఇహమందు సుఖము, పరమందు పరమాత్మ సాన్నిధ్యమైన వైకుంఠ ప్రాప్తిని పొందాలి అంటే జన్మకొక శివరాత్రి అంటారు. శివం అంటే శుభం.
రాత్రి అంటే జ్ఞానం. ఒక్కసా ఒక్కనాడన్నా జ్ఞానం కలిగితే అది మనల్ని తరింపజేస్తుంది. అటువంటి దివ్య ఏకాదశి ముక్కోటి ఏకాదశి సేవించండి, తరించండి. జై శ్రీమన్నారాయణ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.